నమస్కారం, Starkprimenews కి స్వాగతం.
ఉమ్మడి జిల్లాలలో ఉన్న హనుమాన్ జంక్షన్ గ్రామంలో ఘనంగా జస్టినే మిలాద్ ఉన్ నబీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం మదీనా మసీద్ మౌలానా షఫీకుర్ రెహమాన్ మౌజన్ జెండా ఊపి ఏలూరు రోడ్డులోని మదీనా మసీద్ నుండి భారీ ర్యాలీగా బయలుదేరి ఏలూరు road, Nuzvid road, Gudivada road, Vijayawada road నలుమూలలా మహమ్మద్ ప్రవక్త నామస్మరణం చేస్తూ హనుమాన్ జంక్షన్ ముస్లిం సోదరులు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం మసీద్ ఎదురుగా ఉన్న ప్రాంగణంలో వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చినటువంటి హాజ్ మౌలానా హఫీజ్ వా ఖారీ మొహమ్మద్ మంజర్ నవాజ్ సాహెబ్ వారిచే మహమ్మద్ ప్రవక్త అనుసరించేటటువంటి కొన్ని విషయాలను వారి అమూల్యమైన ఉపన్యాసం ద్వారా సభకు వచ్చినటువంటి ముస్లిం సోదరులకు, సోదరీమణులకు తెలియజేశారు. హనుమాన్ జంక్షన్ ప్రజలు ప్రతి సంవత్సరం జస్ట్ మిలాద్ ఉన్ నబీ కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు ముస్లిం సోదరులకు కృతజ్ఞతలు తెలిపారు. వారితో పాటు మరికొందరు మూలనాలు కూడా సభలో ఉపదేశించారు. ఉపన్యాసం అనంతరం సభకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అతిథులకు విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం మసీద్ మౌలానా మౌజన్ అయినటువంటి షఫీకుర్ రెహమాన్ మరియు మసీద్ committee president Sheikh Moulali, secretary Sheikh Mirzavali, Hanafi Naujawan committee members ఈ కార్యక్రమానికి వచ్చిన హనుమాన్ జంక్షన్ ముస్లిం సోదరులకు, అతిథులకు అన్ని విధాలుగా సహకరించిన ఉమ్మడి జిల్లాల పోలీస్ వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
Starkprimenews పై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.